Welcome to APTV 10 news. మధ్యాహ్న భోజన నాణ్యతపై రాజీ వద్దు, జిల్లా కలెక్టర్. జిల్లాలో మధ్యాహ్న భోజనం అందించడంలో రాజీ పడకూడదని, నాణ్యమైన భోజనం అందించడానికి అవసరమైన సూచనలు అందించాలని, ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయాన్ని గమనంలో ఉంచుకోవాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు.
మంగళవారం ఉదయం కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో మధ్యాహ్న భోజన నిర్వాహకులు, ఎస్ఎంసీ చైర్మన్, ఎంఈఓలతో సమావేశం నిర్వహించారు. ప్రతి మండలం టీంలతో అమలు చేస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు అమలవుతున్న మెనూ ఎలా ఉన్నది, ఇంకా ఏమైనా మార్పులు చేస్తే ఎలా ఉంటుందనే విషయములను కూలంకుషంగా చర్చించారు. నాణ్యమైన భోజనం పిల్లలకు పెట్టాలా అనేది గవర్నమెంట్ వారి ఉద్దేశం. శుభ్రత, నాణ్యత అన్న రెండు ప్రధాన విషయాలపై దృష్టి సారించాలని వివరించారు. అన్ని దశల్లోని పర్యవేక్షణ అధికారులు ఎప్పటికప్పుడు సందర్శించి చర్యలు చేపట్టాలన్నారు. త్వరలో వంట మనుషులకు ట్రైనింగ్ కుక్స్ ద్వారా ట్రైనింగ్ త్వరలో ఇప్పిస్తాం. ఈ సమావేశంలో joint collector doctor Navya, trainee collector, ZP CEO Nasarareddy, DMHO, జిల్లా విద్యాధికారి కె శ్యాముల్, మధ్యాహ్న భోజన సహాయ సంచాలకులు ఎస్ శ్యాముల్ పాల్, కేవీఆర్ కళాశాల human sciences professor Aarti Chakra, government general hospital నుండి జ్యోతి న్యూట్రిషనిస్ట్ తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.